హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Patas ప్రవీణ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మాకు extrajabardasth రిహార్సల్ ఉంది. ఆ రిహార్సల్ అందరు చేసిళ్ళు, కాకపోతే నేను ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకో చిన్న vlog చేద్దాం అనుకున్నా మీకోసం. అందుకని ఇప్పుడు చిన్న vlog. ఇప్పుడు నేను ఆల్రెడీ బయలుదేరా, నేను వెళ్తాన్నా. మీకు అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూపిస్తా, ఓకేనా? ఫ్రెండ్స్, మనమైతే రామానాయుడు స్టూడియో లోపలికైతే ఎంట్రీ అయ్యాం. మనం నానక్రామ్ కూడా రామానాయుడు స్టూడియోకి వచ్చినాం. ఇక్కడనే మా షూటు, మా రిహార్సల్ కూడా ఇక్కడనే జరుగుతుంది. వెళ్తున్నా ఇప్పుడు. లోపల ఎవరెవరు ఉన్నారో ఇంకా మా వాళ్ళు వచ్చిల్లో రాలేదో తెలియదు. ఇప్పుడు వెళ్ళాలి, వెళ్దాం పండి. మనమైతే రామానాయుడు స్టూడియోకి వచ్చేసాము, లొకేషన్కి. చూడండి మన అక్కడ ఈ షూటింగ్స్ జరుగుతాయి ఇంట్లో. ఫ్రెండ్స్, ఈ షూటింగ్స్ లేక చాలా రోజులైంది. ఇవాళ extrajabardasth రిహార్సల్ మళ్ళా మా వాళ్ళతోటి అందరితోటి కలిసి ఇలా మాట్లాడదాం అంటే మళ్ళీ షూటింగ్స్ టైంలో అందరు కలుసుకుంటాం. నార్మల్ టైంలో ఎవరి టై ఎవరు బిజీలో వాళ్ళే ఉంటారు. మూవీ షూట్లని, సీరియల్ షూట్లని, ఏయో ఒక షూటింగ్లలో ఉంటూనే ఉంటారు. కలుద్దాం, వెళ్దాం అక్కడికి. ఫ్రెండ్స్, అక్కడైతే మా వాళ్ళు ఉన్నారు, అక్కడ చూద్దాం పోదాం దాండి. అక్కడ ఎవరున్నారో ఇప్పుడు చూపిస్తే షాక్ అవుతారు.
కానీ నచ్చలేదు.
ఇగో అశోక్ అన్న, ఇగో Faima,
ఏయ్!
అది ఆనే చేయలేడు.
FalaknamaFaima ఆనైంది. ఆడ ఆడ ఆనైంది, నీకు తెలియదు.
ఎక్కడ ఆనైందిరా?
పోయింది పోయింది పోయింది.
ఏంటిది ఏంటిది?
ఛానల్, యూట్యూబ్ ఛానల్ అన్న నాదే,
నీదా? వావ్!
మళ్ళీ పో, మళ్ళీ పో.
Patas Praveen official.
ఆ!
ఆన్ అయింది, ఆన్ అయింది.
ఆ!
అగో ఫలక్నామా ఫైమాకి ఎదురు పోటీగా పెట్టా ఛానల్. ఎందుకు
అబ్బో, ఫైమాకి పోటీ రావాలంటే అది ఎవరి తరం కాదురా.
తనం కాదు. ఎందుకంటే తనకు తనే పోటీ.
నాకు పోటీ ఎవరు రారు.
తనతో తనకే పోటీ.
ఎందుకంటే ఆమె ఫ్రిడ్జ్లో కూలర్లు కొంటుంది. నువ్వు నువ్వు కష్టం కదరా నాన్న.
ఏ
నాలా ఫ్రిడ్జ్లు కొన్నవారా నువ్వు?
నేను కారు
అదే
ఆ!
కొనుక్కున్నారా?
బోడి అద్దాలు, వంద రూపాయల అద్దాలు, ఇది కోటిలో దొరుకుతాయి అద్దాలు.
హ్మ్. ఆ!
ఇది పెట్టుకొని మళ్ళీ
అది Faima పోటీ చేస్తారా? తనతో
ఎవ
అదే కదా
తనకే పోటీ, తనలో తనకే పోటీ. ఈ డ్రెస్ కొన్నది కోటి.
కోటి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను నిజంగా ఒక జో అన్న
ఇదిగో
బ్యూటీ, నాటి, స్వీటీ,
అన్న నేను నీకు ఒకటి చెప్పనా?
బ్యూటీ అని కూడా కావాలని నన్ను టచ్ చేస్తున్నావు కదా.
స్వీటీ,
మరి నువ్వు పెద్ద మీజాపురం ఎవరైనా మరి
సాయంత్రం రోటీ
గుడ్ మార్నింగ్ అండి.
అన్న,
విత్ బోటి.
మా ఇద్దరు జోడి ఎలా ఉంది?
ప్రపంచంలో అందగత్తె ఎవరన్నా ఉన్నారంటే Faima.
ఏ Faima అనుకుంటది.
ఇది మరీ డూప్.
తరగతి గది దాటి తరలిన కథకి
నువ్వు తరగతిగా
ఇదంతా ఎడిటింగ్ లో దాటి.
గురుడు.
అది అన్నీ పోతాయిలే. కానీ అశోక్ అన్న, మా ప్రేక్షకులకి కొద్దిగా నా ఛానల్ నేను
చెప్పన్నా. దసరా శుభాకాంక్షలు. హాయ్ వ్యూవర్స్, మరి మా Patas ప్రవీణ్ ఇప్పుడు jabardasth ప్రవీణ్ అయ్యాడు. ఎందుకంటే patas మరి మనల్ని కూడా సపోర్ట్ చేయండి. ఎలా Faima అయితే సపోర్ట్ చేస్తున్నారో మనం కూడా సపోర్ట్ చేసి కొంచెం మీ ప్రోత్సాహం అందిస్తే మనోడు ఇంకా పైకి వెళ్తాడు.
కాదు ఇది ఇది మరీ ఇది డూపు.
అంటే నా అంత అంటే నాకన్నా <laughs> నాతో పోల్చుకోవడం ఇష్టం లేదు. సో Patas Praveen official అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మంచి మంచి ఇలాంటి వీడియోస్ కాకుండా మంచి వీడియోస్ పెడతా ఉంటాడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్.
హ్యాండ్సమ్ గా ఎవరు అనుకుంటారా మన షైనింగ్ శాంతి
అంటే మేకప్ లేకుండా నేను ఇంత అందంగా ఉన్నాను, ఇంకా మేకప్ ఉంటే చాలా అందంగా ఉంటాను.
అది వాడి ఫోన్ మహిమ, అది అంతే.
అందంగా ఉంటాను.
అది వాడి ఫోన్ మహిమ, అది అంతే.
కొన్ని కొన్ని కోతులు కొన్ని పిల్లులు మురుగుతుంటాయి. అలాంటప్పుడు మనం
కోతి ఇక్కడే ఉంది, కోతి ఇక్కడే ఉంది, మరి పిల్లి ఎక్కడ ఉందో నాకు తెలియదు.
ఇది ఇదే ఉంది.
అన్నా
పిల్లి కాదు, నువ్వు ఏనుగమ్మా, ఏనుగు ఏనుగు నువ్వు.
ఆహా, నువ్వు అదే నువ్వు పిచ్చుకొక్క. హాయ్ అండి, Patas ప్రవీణ్ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు తను లాక్ చేస్తున్నాడు.
లాగ్ కాదది vlog.
లాగ్ అది లాగ్ అది
లాగ్ అంటే మళ్ళీ లాగుతారు నిన్ను ఇట్లా.
లాగ్
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
అదంతా కాదు కానీ మీరందరూ ఎప్పుడు లేడీ గెటప్లోనే చూసారు మా హరి చి హరికృష్ణ అంటున్నా, మా శాంతి గారిని.
లేదు, అవును,
సో ఈ రోజు చీ అంటే అది కాదు, నేను నిన్న అన్నా. సో ఈ రోజు చూసారు మేల్ గెటప్లో కూడా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు.
మేల్ గెటప్ ఏంటి మేలే.
మేలు గెటప్
మేల్లో చూడలేదు కదా ఇలా బాయ్లో.
ఇగో ఇక్కడ నా కలరు మన హరణ కలరు Faima కంటే మెరిసేది ఎవరంటే మన శాంతి అన్నే.
మేకప్ వేసుకుని అందరు మెరుస్తారు.
మేకప్ ఏం లేదు, డబ్బులు వాడతా.
వెళ్ళే మా డప్పులు కష్టం నువ్వు ఎక్కువ వేస్తున్నావు మేకప్.
లేదండి, మేకప్ ఏం లేదు, న్యాచురల్ గానే. అంటే కొంచెం
అంటే నీ ఫేస్కి ఏం వాడతావు వాళ్ళకు కూడా చెప్తావు కొద్దిగా.
ఇగో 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 ఇప్పుడు చూడు, నేను కూడా తెల్లగా ఉన్నా చూడు. ఇగో
చెప్పనిస్తుందా ఇది,
కాదు కాదు ఆగు, నువ్వు
ఇగో చూడు.
చెప్పనిస్తుందా ఇది, వెళ్ళిపో.
చెప్పు.
వాళ్ళు వచ్చే నీ మొహం చేసే సబ్స్క్రైబ్స్ వెనక్కి వెళ్ళిపోతారు, వెళ్ళిపో.
అది కాదు చెప్పాను, నీ నీ ఫేస్కి ఏం వాడతావు
హాయ్ అండి, నేను బేసిక్గా రియల్గా
చెప్పు.
నేను యాక్చువల్లీ బ్యూటీషియన్ కూడా కోర్స్ కొన్ని రోజులు చేశాను. ఇది రియల్గా చెప్పడము. ఆ వింటర్ వచ్చినా సమ్మర్ వచ్చినా కొన్ని జాగ్రత్తలు కానీ పాటిస్తే చాలా బాగుంటుంది. ఆ బేసిక్గా సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేయండి. నైట్స్ వచ్చేసి నైట్లు మాత్రం ఏ ఫేస్కి ఏది కూడా యూజ్ చేయవద్దు, న్యాచురల్గా వదిలేసండి మామూలుగా ఫేస్ వాష్ చేసుకొని. బేసిక్గా సోప్ కంటే కూడా ఫేస్ వాష్ యూజ్ చేయండి.
ఫైమాకైతే ఏ సైజ్ చెప్తావు?
Faima కి ఏమి పెట్టకపోతేనే అందంగా ఉంటుంది, ఏమైనా పెడితేనే మొహం మారిపోద్ది. ఏంటంటే ఇప్పుడు ఉసిరికాయల సీజన్, ఉసిరికాయలు తినండి, స్కిన్కి మంచిది, హెయిర్కి కూడా మంచిది. కరివేపాకు తినండి. బేసిక్గా మనం ఏమైనా క్రీములు రాస్తే అందం రాదండి, మనం తినే ఫుడ్లోనే వస్తుంది. ఫ్రూట్స్ కానీ, అలాగే ఫిష్ తినండి. ఫిష్ స్కిన్కి బేసిక్గా స్కిన్కి మంచిది. చికెన్ మటన్ల కంటే కూడా ఫిష్ చాలా మంచిది.
అన్న ముళ్ళులు ఉంటాయి కదా మరి.
ముళ్ళు అంటే చెప్పులు వేసుకుని తినొచ్చు.
అదంతా కాదు కానీ ఒక యాడ్ ఉంది, చేస్తావా?
ఆ! యాడి చేసేది.
కాదు, నిజంగా చెప్తున్నా, ఒక క్రీమ్ది.
ఒక ఆ!
అంటే ఆ క్రీమ్ పెట్టుకుంటే ఇలా గలీజ్గా తయారవుతారు, పెట్టుకోవద్దు అని చెప్పేసి యాడ్ ఉంది ఒకటి.
అవునా? అయితే క్రీము పెట్టుకున్న తర్వాత పెట్టుకో పెట్టుకోక ముందనమాట.
అవునా?
ఇదనమాట ఉంటదనమాట.
హలో, నన్ను చూసావా ఎంత బాగున్నాను?
ఒక్క నిమిషం, నేను ముందుకు వస్తా, తెల్లగానే ఉన్నా.
లే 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 లే.
మన హరణ
ఊరుకోండి అబ్బా.
కోతి ఎలా ఉందంటే కోతి వెనక్కి తిరిగినట్టుగా ఉంది తను. కాబట్టి పెద్దగా పట్టించుకోమాకండి.
నువ్వా
కోతి ముందు తిరిగితే
ఈరోజు మేము బేసిక్‌గా షూటింగ్‌కి
నా నా గురించి ఏదన్నా, నా గురించి
అని చెప్తానుండ్రా.
నీ కోతి మిడిల్లో ఉన్నప్పుడు మిడిల్లో.
నా నా నా
కోతి ఉన్నప్పుడు చెప్పవద్దు. బేసిక్‌గా మేము షూటింగ్ అండి. అంటే షూటింగ్ ముందు రోజు మేము ప్రాక్టీస్‌లో ఇలా ఉంటాం అనమాట. షూటింగ్ రోజు అది రేపు కూడా చూపిస్తాం అనమాట. అది కూడా వీడియో. మేకప్ చేసుకుంటాం అది ముందు రోజు. ఈ రోజు వచ్చి ప్రాక్టీస్‌కి వచ్చాము అందరం కూడా. మాకు ప్రాక్టీస్ రోజు కూడా ఒక పండగలాగా ఉంటుంది. షూటింగ్ రోజు కూడా మాకు చాలా చాలా బాగుంటుంది అనమాట.
గండంలా ఉంటది.
ఫైవ్ FalaknamaFaima అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టింది. అందరిని ప్రాణం తీస్తుంటుంది. ఫుడ్ వీడియో అంటే పిలవకపోయినా కూడా వచ్చేస్తుంది.
ప్రాణం కాదండి,
నాకని చెప్ప
ఆ తర్వాత
అందరికి తెలుసు నేనంటే ఎంత ఇష్టమో వాళ్ళకి.
సూరమ్మత్త మనుషులు
సూరమ్మ తనకు
సూరమ్మత్త వంటలండి, అది చూడకండి.
చూడకండి దయచేసి, ఎందుకంటే అది ఒక్క వంట కూడా తినే వంట ఉండదు. కాబట్టి బేసిక్‌గా వంటలు అనేది అందరికి నచ్చినట్టుగా చేస్తే ఎవరైనా చూడొచ్చండి. తిని చేసేది ఏంటంటే ముందేయాల్సింది వెనక, వెనకేయాల్సిన ముందు తనే నాకేసుకొని అబ్బా భలే ఉందంటదండి.
అరే ఇది ఎవరి ఛానల్ రా?
నిజంగా చెప్ప నా ఛానలే.
నీ ఛానల్లా ఈ పిల్ల ఛానలా?
నా నా కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరికీ అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఇంత సరదాగా ఉంటారా, వీళ్ళు ఇంత బాగుంటారా అనేసి.
యా అవును. అంటే కెమెరా ఆన్ చేసినప్పుడు నేను సరదా అండి, ఆర్ ఆఫ్ చేస్తే మేమే కొట్టేసుకుంటామండి.
సరదా
ఎలా
కాబట్టి ఇలా
సరదా సరదాగా ఉంటారా వరకు ఓకే, వీళ్ళు ఇంత బాగుంటారా అది సెట్ అవ్వలేదు.
కొట్టుకుంటాం అంటే
ఎందుకంటే ఇక్కడ మొహాలు చూసావా ఫస్ట్,
లేదు నిజంగా శాంతి అన్న బాగుంటాడు.
నీది బాగాలేదు అందుకే మాది బాగుంది, నీది బాగాలేదు.
అవునా అవునా నీ నువ్వు కలుపుకో, నువ్వు కలుపుకోకల్లా అది ఆల్రెడీ కళ్ళ
గాంధీ గారు మూడు కోతులు ఎక్కడన్నా చూసారో లేదో నాకు తెలియదు కానీ ఈ మూడు అనమాట.
ఈ మూడే, నేను కాదు నువ్వు అది.
కొండ ముచ్చని ఒకటి ఉంటుంది, అది ఇది వెనక ఉన్నది అనమాట.
అది ఇది ఇది ఇది
ఇది ఇదిగో వెనక ఉంది చూడు, ఇది వచ్చి
సో ఇదండి ఇంకా
మరి Faima
ఏ ఒకసారి నేను మూసాను, నువ్వు కళ్ళు మూయి.
చూసా ఇప్పుడు కోతులు ఎవరో తెలిసిపోతుంది.
నువ్వు
నువ్వు చెవులు ముయ్యి.
మూసుకో, నీ మూసుకో. చూసారండి కోతులు ఎవరు ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇగో ఈ మూడే కోతులు.
గుర్తొస్తుందండి.
Okay friends,
okay అండి, సబ్స్క్రైబ్ చే
Okay friends, third wave వస్తుంది, అందరు కూడా మాస్కులు పెట్టుకోండి, శానిటైజర్లు పెట్టుకోండి.
సో ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నది ఒకటి, షైనింగ్ శాంతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, and Falaknama Faima YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ సూరమ్మత్త వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Falaknuma five మన YouTube
దీన్ని మాత్రం అసలు చేసుకోకండి.
Patas Praveen.
ఓకే,
చేసుకోండిలే పాపం, అదేం లేదు, అందరం కూడా కష్టపడుతున్నామండి. అంటే సింపతి ఈ ఓట్లు బట్టి సింపతి కోసం
అవునా?
ఏడు ఏడు
ఓకే ఓకే, వద్దొద్దులే కానీ నాకు చెయ్యి లాగుతుంది.
కాబట్టి అందరం కూడా కష్టపడు కాబట్టి ఆడిది లాగుతుందంట.
నా నా ఛానల్ గురించి ఒక చిన్న నాది లాగట్లేదు, చెయ్యి లాగుతుంది.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓకే
సో మీ అందరికీ తెలుసు అప్పట్లో Patas ప్రవీణ్ ఒక హైప్లో ఉండే, ఇప్పుడు
ఇప్పుడు డౌన్ అయ్యాడా?
ఇప్పుడు
కొంచెం చెప్పేది వినరా,
<laughs> ఇప్పుడు డౌన్ అయ్యాడాగా.
అదే
ఇప్పుడు కొంచెం క్యారెక్టర్ అంటే క్యారెక్టర్ కొంచెం లెంత్ లేకపోవడం వల్ల మీ అందరికీ ఎక్కువ కనిపించకపోవచ్చు, బట్ వాడి టాలెంటెడ్ మీకు తెలుసు. సో మీరందరు నన్ను సపోర్ట్ చేస్తున్నట్టే వీడిని కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. వీడు చాలా కష్టపడతాడు, మిమ్మల్ని చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
సపోర్టే చేయకపోతే సీతాఫలం చేయండి.
ఆ సీతాఫలితని చేయండి, సపోర్ట్ చేయకండి.
సీజనే.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన యూట్యూబర్స్ ఫాలోవర్స్ మంచి కంటెంట్ ఉంటే మనల్ని ఆదరిస్తారు ఖచ్చితంగా.
నేను అంతే.
మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఖచ్చితంగా మేము కంటెంట్లోనే వస్తుంటామండి. ప్లీజ్, ఎందుకంటే మేము కష్టపడుతున్నాం ఒక లేడీ గెటప్గా. ప్రతి ఒక్కరం కూడా మేము ఏంటంటే మీరు ఇచ్చిన సపోర్ట్తో ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాం కాబట్టి మీ ఆదరాభిమానం ఇలాగే ఉంటే ఇంకా ఇంకా ముందుకు మాకు ఎంకరేజ్మెంట్ ఉంటే ఖచ్చితంగా చేయాలని ఒక ఆతృత ఉంటుంది. తెలుసో తెలియని ఏమైనా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి, మన్నించండి.
రియల్ నేను కూడా ఏదైనా ఓవర్ చేసినా అనిపిస్తే క్షమించండి. నేను ఏది చేసినా మీరు నవ్వుకోవడానికి మాత్రమే చేస్తాను.
ఎస్, అంతవరకే.
ప్లీజ్ అంతవరకు.
కాబట్టి అందరం కూడా ఈరోజు కూడా కష్టపడి మా మేము సంపాదించిన డబ్బులతో మేము తింటూ ఒకరిని ఏ ద్రోహం చేయకుండా, ఒకరి మీద ఆధారపడకుండా మా ఫ్యామిలీ మేము పోషించుకొని ఈరోజు ఈ స్థితిలో ఉన్నామండి. Thank you so much. ఇలాగే ఎంకరేజ్ చేస్తుండండి. మేమందరం కూడా ఒక దగ్గర గ్రూపుగా ఉంటున్నాం అనమాట. కాబట్టి ఇంకా మాకు ఓపిక ఉన్నంత వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాము ఖచ్చితంగా. సరేనా? All the best Praveen.
Okay, bye.
నువ్వు కూడా మంచి మంచి వీడియోలు చేసి మీ సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా, ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్ ఇప్పుడు?
All the best. Thank you అన్న. Twenty K.
Twenty K డెఫినెట్లీగా ఈ దెబ్బతోటి ఖచ్చితంగా ఇంకొక టెన్ కే పెరుగుద్ది.
Okay, thank you అన్న.
ఓకేనా? All the best.
Thank you so much.
మంచి మంచి మన వీడియోలు వంట చేస్తూ కూడా పెడదాం.
నువ్వు వంట చేస్తావా తినడానికే?
Okay అన్న, thank you అన్న, బాయ్. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మా శాంతి అన్న, అలాగే మా హరికృష్ణ అన్న, Faima వీళ్ళందరూ కూడా మనకి ఎంతో సపోర్ట్. మనకి మేము లొకేషన్లో అంత సరదాగా ఉంటాం, అంటే ఎప్పుడో ఒకసారి షూటింగ్లో కలుసుకుంటాం కాబట్టి బాగుంటాం. అలాగే ఇంకా ఎవరెవరు ఉన్నారో మన మా వాళ్ళని అందరినీ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక అద్భుతమైన వ్యక్తి భాస్కర్ అన్న స్కిట్లు అలా ముందుకు పోతున్నాయి అంటే దానికి కారణం ఎవరో తెలుసా? భాస్కర్ అన్నే అన్నగాడు. ఈడ మన భాస్కర్ అన్న స్కిట్లో చూడొచ్చు, అన్ని మలుపులు తిప్పేది జిత్తన్నే. అందుకనే మలుపు జిప్ మలుపు దిచ్చి మలుపు తిప్పే జిత్తన్న అని.
అరే నీకు నాలుకనే సరిగ్గా తిరుగుతలేదు, మలుపు తిప్పడం అంటే ఆడికెళ్ళి తిప్పుతారా నేను?
అదే అందుకని నాకు తిప్పరాదని నువ్వు తిప్పుతాను అన్న. అన్న సో మంచి టాలెంటెడ్. మన ఆర్జీవి గారికి అసలు ఆర్జీవి గారు మిమిక్రీ చేస్తే అసలు మనం ఆర్జీవి గారిని మర్చిపోతాం, అలా చేస్తాడు అన్న. నీ టాలెంట్ ఒక్కసారి చిన్నది ఏదన్నా.
చిన్నది అంటే ఇది చిన్నది, వీడు పెద్దోడు, నేను మిడిల్.
నువ్వు మిడిల్ బాగుందన్న, చాలా బాగుంది.
బాగాలేదా? నాకు కూడా అర్థమైంది.
చెప్పన్న ఒక చిన్నది మీ ఆర్జీవి గారిది.
ఆర్జీ నాకు తెలిసి ప్రవీణ్, నీ ఛానల్ పేరేంటన్నా?
Patas Praveen official.
Patas Praveen official ఫుల్లిషియల్ అనేటటువంటి కొత్త ఛానల్ పెట్టడం జరిగింది. చాలా బాగుంటుంది, మంచి మంచి కంటెంట్లతో తను ముందుకు వస్తున్నాడు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ గంట కూడా కొట్టండి, బాగుంది.
Faima ఎందుకో వెళ్ళింది,
Faima వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇప్పుడు తను చాలా బాగా రెడీ అయిపోయి నెక్స్ట్ ఒక మంచి కంటెంట్తో కాఫీ షాప్లో అలాంటి కంటెంట్తో మళ్ళీ Faima విత్ కాఫీ అనేటటువంటి కంటెంట్తో నేను మీ ముందుకు.
కూర్చుందా వస్తున్నాడు. మరి అన్న ఏంటంటే మా jabardasth లో ఆర్జీవి గారి మిమిక్రీ చేసేది అన్న ఒక్కడే నాకు తెలిసినంత వరకు అయితే. అన్న అయిపోయింది అన్న, నార్మల్గా ఉండొచ్చు.
పల్లిని
ఇక్కడ ఇంకోటి అన్న, మా సందీప్ అన్న చూసే ఉంటారు స సందీప్ అన్నని.
ఏ హాయ్ Faima రారా, చూసుంటారు కానీ ఎవరు గుర్తుపట్టారా నువ్వు చెప్పిన.
ఏ లేదన్న, అన్న గుర్తుపడతారు అన్న, చాలా మంది గుర్తుపడతారు. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టా, దాని గురించి చిన్న vlog.
All the best, congratulations.
Thank you thank you అన్న.
అంటాం అలా అది
మా ప్రవీణ్
అంటే మా ఈరోజు
మంచిగా
గారిని సపోర్ట్ చేయాలి.
Thank you thank you అన్న.
ఒంటరిగా ఉన్నప్పుడు
అంటే ఈరోజు నేను ఏమనుకున్నానంటే చిన్న vlog, ఎందుకంటే మన extrajabardasth రిహార్సల్ ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకున్నా.
అదే అదే మనం స్కిట్ అనుకున్నావా చెప్పు.
వద్దు, అలా తెలిసిపోతుంది మనం కష్టపడమని చెప్పి.
వద్దా? అవునా? ఓకే ఓకే ఓకే, కష్టపడతారు అందరు కష్టపడతారు. అన్న ఏంటంటే మంచి అన్న రైటర్, యాక్టర్. అంటే మన భాస్కర్ అన్న స్కిట్లు రాసేది జిత్ అన్నను, మన రైటర్ సందీప్ అన్న.
మాకు హెల్ప్ చేసేది ప్రవీణ్ గాడు, వీడు రాస్తాడు.
నేను నిజంగా చెప్పాలంటే నేను రైటర్ Faima Faima
ఇదిగో చెడగొట్టేది ఎవరైనా ఉన్నారంటే ఇగో ఇది ఇది దాన్ని చెడగొట్టడానికి అది అట్లా చేసే చెడగొడుతుంది.
ఏ I'm developer.
నేను చెప్పింది ఒకటి చేస్తుంది, అది ఒకటి చేస్తుంది, కానీ జనాలకు నచ్చింది.
అక్కడ పోయి జిమ్మిడి అంటది, కానీ అది వర్కౌట్ అయింది.
జిమ్
ఆ జిమ్మిడి నేనే చెప్పాను అనుకుంటాను నాకు తెలిసి.
జిమ్ని నువ్వు చెప్పావా? ఇప్పుడు జిమ్నే అనాలనిపించట్లే.
అనవా దమ్ముంటాను
వద్దులే కానీ
అనను.
అసలు జిమ్ డి అనే పేరు ఎందుకు వచ్చింది తెలుసా? ఇప్పుడు మనం జిమ్లోకి
జి
సాత్విక్.
వెళ్ళిన తర్వాత డి డ్యాన్స్ చేస్తాం కదా, అట్లా జిమ్ డి అట్లా పేరు వచ్చింది.
ఇప్పుడే ఇప్పుడే కదా రైటర్ అని చెప్పేవాడిని.
వద్దు, ఏదో జోక్ చేశాడు,
అందుకనే పోయింది అది అంతా,
ఓకే, చిన్న
సీరియస్గా తీసుకోకండి.
అది పోయింది.
స్మాల్ పంచండి, మీరు తీసుకోవాలి ప్లీజ్, దయచేసి.
అది ఏం కాదు అన్న.
సో
అన్న ఇగో వెనక కర్ణాటక
ఈ ఈ పాపాత్ములందరినీ క్షమించండి ప్లీజ్.
వెనక ఇగో కర్ణాటక స్టార్,
స్టార్,
కన్నడ స్టార్
బేసిక్గా అక్కడ సుధీర్ మా అన్న
కర్ణాటక స్టార్ ఈ మధ్యలో డి మన ఎక్స్ట్రా jabardasth jabardasth SrideviDramaCompany లో అలచలే అన్న.
అన్న, మీరు ఏ ఊరన్నా? అన్న మీరు ఏ ఊరన్నా?
ಮೈಸೂರು.
చూశారంటే మైసూర్ బోండక పేరు ఇలాగే వచ్చేసి బోండలాగా ఉంది ఫేస్.
అదే
నీకు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వచ్చా?
ఆగో
చూసినావా? ఏ ఇయ్యన్న, ఇంకొక ఎక్స్ప్రెషన్ ఇయ్యన్న.
ప్రవీణ్ గారి ఛానల్ నీ దెబ్బతో
అన్న అన్న ఒక్క ఒక్కసారి ఒక్కసారి నవ్వు,
యా ఈ దెబ్బతో ఎక్కడికో పోతాను
యాడికో.
ఆగండి ఆగండి, ఒక్కసారి నవ్వన్న, కొంచెం ఎక్కువ నవ్వు.
అదే
చూసారా, ఇది
అంతకు మించి ఎక్కువ నవ్వలేడు మా కర్ణాటక స్టార్.
అన్న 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 నీకు దమ్ముంటే కన్నడలో ఛానల్ సబ్స్క్రైబ్ గురించి చెప్పు.
నా నా ఛానల్ గురించి చెప్పాను,
కన్నడలో సబ్
కన్నడలో చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
కన్నడలో చెప్పు.
Patas Praveen official channel.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. Patas Praveen ಇವತ್ತು YouTube channel YouTube channel start ಮಾಡಿದರು. ಎಲ್ಲರೂ ಅವ್ರನ್ನ ಎಂಕರೇಜ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ, ಇನ್ನು
మాడి
సబ్స్క్రైబ్ ಮಾಡಿ
ಮಾಡಿ, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ.
మాడి మాడే.
అన్ని మాడి, ఇగో వీడు కూడా మాడే.
చూసిరు కదా ఫ్రెండ్స్, మరి extrajabardasth రిహార్సల్ అయితే అలా జరిగింది, బాగుంది. అందరితోటి సరదాగా కాసేపు. మీకు నిజంగా తెలియంది ఏంటంటే ఆర్టిస్టులు ఎంత సరదాగా ఉంటారంటే ఒక చిన్న పిల్లల్లాగా ఆడుకుంటాం మేము అక్కడ లొకేషన్లో అందరితోటి సరదాగా ఉంటాం. ప్రాక్టీస్ ప్రాక్టీసే, ప్రాక్టీస్ చేసుకుంటూనే అందరితోటి మాట్లాడుకుంటూ సరదాగా ఉంటాం. చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే కలవ కలవ ఒకేసారి ఎప్పుడో ఒకసారి కలుస్తాం. కలిసినప్పుడు అందరితోటి మాట్లాడుకొని సరదాగా ఉండి, మాకుంటే shooting oh two are three days ఉంటుంది extrajabardasth కానీ jabardasth కానీ మాకు ఏ షో కానీ. మా కాడ ఫస్ట్ ఏంటంటే షూటింగ్స్ ఉన్నప్పుడే కలుస్తాం అందరం. నార్మల్గా బయట ఏమన్నా ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్ కానీ నార్మల్గా ఏమన్నా పార్టీస్ కానీ ఉన్నప్పుడే కలుస్తాం.
మరి మేమైతే చాలా సరదాగా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. మరి మీరు మీకైతే నా వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నా. ఇలాగే నా వీడియోని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి అనేసి అనుకుంటూ please support me friends. Patas Praveen YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.